ఎంత బాధాకరమైన విషయం అంటే, ఇదే దానం నాగేందర్ గారు కాంగ్రెస్ పార్టీ ఎంపీ క్యాండిడేట్ అయిండు సికింద్రాబాద్ పార్లమెంట్, కానీ మేము అసెంబ్లీకి పోయినాం. అసెంబ్లీకి పోతే స్పీకర్ లేడు. సెక్రటరీ గారు అసెంబ్లీలో వండుకుంటూ పోయి బాత్రూంలో దాచుకున్నాడు. బాత్రూంలో దాచుకొని తాళం పెట్టుకొని బయటకు వస్తలేడు. ఏదైనా సెక్రటరీ అంటే సెక్రటరీ బాత్రూంలో ఉన్నాడు మాకు కూడా తెలుసు, అడిగిపోయి ఉన్న తర్వాత సెక్రటరీ లేడని చెప్తున్నాడు. ఆడ ఆగి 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 ఏం చేసినాం, అక్కడి నుంచి మన జాయింట్ సెక్రటరీ ఉపేందర్ గారి దగ్గరికి పైకి పోయినాం. పోయి పెటిషన్ తీసుకోండి, మీ అందరూ స్పీకర్ ఆఫీస్ కిందనే పనిచేస్తారు కదా, సెక్రటరీగా తను సెక్రటరీ అవైలబుల్ బాత్రూంలో దాచుకున్నాడు, మేము లేను అని చెప్తున్నప్పుడు ఎవరికి ఇవ్వాలి? జాయింట్ సెక్రటరీకి ఇవ్వాలి కదా. జాయింట్ సెక్రటరీ గారికి పోతే ఒక్కసారి మీరు చూడండి, మీ ద్వారా వీడియో వినిపిస్తే ఇప్పుడు మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ వీడియో వినాలి. ఎలా ఎవరైనా కలవచ్చు, మాది ప్రజాపాలన అని చెప్పుకునే revanth reddy గారు ఒక్కసారి వాళ్ళ ఆఫీస్ స్పీకర్ గారి ఆఫీస్లో ఉన్న జాయింట్ సెక్రటరీ గారు ఎట్లా చేస్తారో ఒక్కసారి మీరు ఈ వీడియోతోని మీరు వినాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఫోన్
ఒక్క నిమిషం
స్పీకర్ మీద పెట్టు. నీ స్పీకర్.
విన్నారు కదా, స్వయంగా స్పీకర్ గారి కార్యాలయం కనీసము పిటిషన్ ఇస్తే కూడా తీసుకోకపోతే ఏందన్నట్టండి? ఇదా ప్రజాపాలన? revanth reddy గారు రాళ్లతో కొట్టి చంపాలన్నాడు. ఇప్పుడు ఎవరిని కొట్టాలి రాళ్లతోని? ముఖ్యమంత్రి గారిని కొట్టాలా, పార్టీ మారిన వాళ్ళని కొట్టాలా, ఎవరు కొట్టాలి? ఖచ్చితంగా వీళ్ళు అనుకుంటారు కావచ్చు, 100% మేము చెప్తున్నాం, పార్టీలు మారిన ఎమ్మెల్యేల ఇంటి ముంగట ధర్నా చేస్తాం, సావు దప్పు కొడతాం, బిడ్డ మీ సంగతి ఏందో చెప్తాం, మారినో లేదో ఉట్టికి ఇచ్చిపెడతాం అనుకుంటున్నాం. ఎవరిని కూడా ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు.
మీకు అంత రేషం ఉంటే, దానం నాగేందర్ గారికి, kadiam sri hari గారికి, వెంకట్రావు గారికి అంత రేషం ఉంటే, మీరు సిగ్గు శరము లజ్జ మానం మీకుంటే, మీరు అన్నం తింటున్నారు అనుకుంటే, మీరు మొగోళ్ళే అయితే కేసీఆర్ గారు పెట్టిన భిక్షని రాజీనామా చేసి మీరు మొగోళ్ళు అయితే మళ్ళీ పోటీ చేసి గెలువురా చూస్తాం.